అమ్మా, మీరు ఎక్కడ నుండి వస్తారమ్మా?
మేము కట్టలింగంపేట గ్రామం నుండి వస్తాం.
కట్టలింగంపేట గ్రామం నుండి. ఎటు వెళ్తున్నారమ్మా?
రాజన్న దర్శనానికి వస్తున్నాం.
రాజన్న దర్శనానికి పోతున్నారు. అంటే రాజన్న గుడి రాజేసిన దగ్గరికా?
అవును.
అమ్మమ్మ, ఎందుకంటే ఏమన్నా మొక్కులు ఉన్నాయా అమ్మ మీకు?
అవును, మొక్కులు
మొన్న మొక్కుకున్నాం.
ఏం మొక్కులమ్మా చెప్పండి అమ్మా.
సీనన్న గెలిస్తే వస్తామని మొక్కుకున్నాం.
ఆహాహా, ఆది శ్రీనివాస్ గెలిస్తే వేములవాడకు కాలినడకన వస్తా అని మొక్కుకున్నారు
నడుచుకుంటూ వస్తా.
అవును.
ఇంతమంది కట్టలింగంపేట నుండి.
ఆ.
అవునవును.
కట్లింగంపేట నుంచి.
చాలా మంచి డిసిజన్ ఇది. ఎందుకనంటే ఒక నాయకుని కోసం మీరు చేసేటటువంటి భక్తి అన్నమాట ఇది.
అవును.
అలానా? ఓకే. ఎన్నికలకు ముందు మరి ఆ ప్రచారంలో భాగంగా ఆది శ్రీనివాస్ గారు మీతో ఏమేమి మాట్లాడిండమ్మా? అంటే మీకు ఎందుకోసం ఆయనకు ఇట్లా కాలినడకన వేములవాడకు రావాలనిపించింది? ఆయనను నచ్చిన విషయాలు ఏంటి చెప్పండి?
ఆయన మనకు అందుబాటులో ఉంటాడు కాబట్టి.
ఆయన నిస్వార్థ సేవ అనిపించింది ఆయనది.
నిస్వార్థ సేవ, అందుబాటులో ఉంటాడు అమ్మ. ఇంకా
మనకు ఏ ఏ టైంలో అయినా అందుబాటులో ఉంటారు.
ఏ టైంకైనా అందుబాటులో ఉంటాడు,
మన మనిషిలాగా మనకు ఏది అవసరం ఉంటే అది చేస్తాడని అనిపించింది.
చేస్తాడని నడుచు.
మన మనిషిలాగా ఉంటాడు, మనకు అందుబాటులో ఎల్లప్పటికీ ఉంటాడు. ఇంకా ఇంకా ఏమైనా ఆయనలో నచ్చిన విషయాలు, ఆది శ్రీనివాస్ గారిలో, ఎమ్మెల్యే గారిలో నచ్చిన విషయాలు ఏమేమి ఉన్నాయి, ఇంకేమైనా చెప్పగలుగుతారా? ఎప్పుడు ఆపద వచ్చినా కానీ ఆదుకుంటాడు కావచ్చు, మనకు అందుబాటులో ఉంటాడు.
అందుబాటులో ఉంటాడు.
ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే మనలో ఒకటిగా, మన ప్రాంతంలో ఉన్నవాడిగా
ముఖ్యంగా మనకి ఎప్పుడంటే ఏ టైంలో ఆ టైంలో, ఏ టైం అంటే ఆ టైంలో అందుబాటులో ఎప్పుడైనా వస్తాడని.
ఏ సమయమైన అర్ధరాత్రి వేళ అయినా కానీ మన కోసం వచ్చేటటువంటి నాయకుడని మీరు ఇంత అభిమానాన్ని చాటుకుంటున్నారు.
అందుబాటులో ఉంటాడు.
ఓకే, మీ అభిమానానికి చాలా కృతజ్ఞతలు. అంటే ఇప్పుడు శ్రీనివాసుని చెంతకు, శ్రీనివాసుని భక్తులు రాజేశుని చెంతకు రావడం అనేది శ్రీనివాసుని అంటే ఇప్పుడు ఇక్కడ ఆది శ్రీనివాసు యొక్క భక్తులు అన్నమాట వీళ్ళంతా. ఇప్పుడు రాజేశుని దగ్గరికి రావడం చూస్తున్నాం మనము. సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో వేములవాడ నుంచి ఉన్నటువంటి.